అరే ఇదేంటిది, రైతు పచ్చగా ఉండేటప్పుడే వరి కోసేస్తున్నాడని చూడడానికి వెళ్ళడం జరిగింది. చూసేసరికి ఇవి ధాన్యం కదండి, రైతును నిట్ట నిలువన ముంచే కేలీలు. ఈ ధాన్యం రైతుని ఏ విధంగా ఆర్థికంగా నష్టం చేకూరుస్తాయో ఒకసారి చూద్దామా. చూడండి, ఎంత పచ్చటి పొలాలు ఉన్నాయి కదా, ఎంత చాలా దిగుబడి వచ్చేటట్లు కనిపిస్తుంది కదా ఈ పొలాలు. చూడండి, వీటి పక్కనే ఉన్న ఈ పొలం చూడండి. చూడండి, వరి మొక్కలాగే కనిపిస్తుంది. కానీ ఇందులో పండిన పంట మనుషులకే కాదు జంతువులు కూడా తినలేవు. కారణం ఏమంటే ఈ ధాన్యం పైన సూదుల్లాగా కేసాలు ఉంటాయండి. అవి ఒకవేళ ఎండిపోయినట్లయితే మన సూది మనం గుచ్చుకున్నట్టే గుచ్చుకుంటాయి. ధాన్యం అమ్మకానికి పెట్టిన కొనేవాళ్ళు చూసి కొనరు. ఒకవేళ ఈ ధాన్యం మనం ఏవైతే విత్తనాలు తయారు చేయాలనుకుంటామో ఆ ధాన్యంలో కానీ ఈ విత్తనాలు ఉంటే తర్వాత తరం పంటకి చేరుకుంటాయి. చూస్తున్నారు కదా, చూడండి, ఈ ధాన్యం గింజ ఒకటి తీసుకున్నాము. వీటిని తీసుకొని స్కేల్ పైన కొలిసినట్లయితే ఆ ధాన్యం పైన ఈ కేసాలు సుమారుగా పది నుండి పన్నెండు సెంటీమీటర్ల పొడవు ఉంటున్నాయండి. చూడండి, పది నుండి పన్నెండు సెంటీమీటర్ల పొడవు. రైతులు ఆర్థికంగా ఇబ్బంది పాలవడానికి ఇవి కూడా ఒక కారణం. కల్తీ విత్తనాల ద్వారాను ఇవి వ్యాప్తి చెందుతుంటాయండి. ఎవరైతే విత్తనాలు తయారు చేస్తారో సరైనటువంటి యాజమాన్య పద్ధతులు పాటించకుండాను విత్తనాలను తయారు చేసి గ్రామీణ ప్రాంతాల్లో అమ్మడం వలన వాళ్ళు తెలియక ఈ విత్తనాలను చల్లి ఇగో ఈ విధంగాను మోసపోతుంటారు. ఈ చూస్తున్నటువంటి ఈ పొలానికి సంబంధించినటువంటి రైతు సుమారుగా ఎనభై సెంట్ల భూమి అండి. ఈ ఎనభై సెంట్ల భూమిలో తనకి వరి మొక్క కంటే ఈ మొక్కనే ఎక్కువగా దర్శనమిస్తుంది. పూర్తిగా అంటే ఎయిటీ పర్సెంట్ ఈ విత్తనాలతోనే నిండిపోయిందండి. సుమారుగా ఇరవై వేల రూపాయలు ఖర్చు పెట్టి తను వ్యవసాయం చేస్తే ఈ కల్తీ విత్తనాల వలన ఇటువంటి పరిస్థితి దాపురించింది. ఇదివరకు మొక్కలు చెరువుల్లోనూ అలానే కుంటల్లోనూ పెరిగేవండి. ఇవి తర్వాత తర్వాత క్రమంలో అలా పంట పొలాలకు వ్యాపించడం జరిగింది. కల్తీ విత్తనాల ద్వారా ఇటువంటి పరిస్థితి అనేది ఏర్పడింది. ఈ పంటను ప్రాథమిక దశలో గుర్తించడం కొద్ది కష్టం. గుర్తిస్తే గాబు తీస్తున్నప్పుడే తీసేయాలి. లేని పరిస్థితుల్లో ఇదిగో ఈ విధంగాను ఎప్పుడైతే కాయ దశకు వస్తుందో ఆ సమయంలో వీటిని గుర్తించి కోసి బయట పడవేయాలి. లేనట్లయితే ఒక్కసారి ఈ విత్తనం పక్వానికి వచ్చి ధాన్యం రూపంలో మారిందంటే అది ఆ పొలంలో పడ్డాక తర్వాత సంవత్సరం వరి కలుపు మొక్కగా మారిపోతుందండి. ఈ విధంగా ఆ పంట చేను మొత్తము, ఆ పొలం మొత్తము ఆక్రమించేస్తుంది. దానికి ఉదాహరణ ఇదిగో ఈ పొలమే. ఇవే కాదండి, చాలామంది చాలా పొలాలు ఈ విధంగానే ఉన్నాయి. రైతులు సక్రమమైనటువంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి. సరైనటువంటి జాగ్రత్తలు తీసుకోకపోతే ఇటువంటి మొక్కల వల్ల చాలా ఆర్థికంగా నష్టపోవాల్సిన పరిస్థితి అనేది ఏర్పడుతుంది. రైతు సోదరులారా, వీటితో జాగ్రత్త.